హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే ఈ చీరతో వచ్చానండి. ఈ చీర చూడండి ఎంత బాగుందో. దీని కాస్ట్ ఎంతో గెస్ట్ చేయండి మీరు. దీనికి బ్లౌజ్ అయితే రాలేదు. ఇంట్లో ఈ మా అమ్మ బ్లౌజ్ ఉంటే ఈ బ్లౌజ్ ఇట్లా సెట్ చేసుకున్నాను. దీనికి ఇంకా కుట్టినాక మళ్ళీ చూపిస్తానండి. ఎన్న లేస్ పెట్టి డిజైన్ పెడదాం అనుకుంటున్నాను ఈ చీరలోకి. చీర జాకెట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. లేస్ అయితే ఈ ఈ కలర్లో తెచ్చానండి, ఆపోజిట్ కలర్లో. ఇప్పుడు ఈ లేస్ దీనికి సెట్ చేసుకొని నెక్స్ట్ వీడియో పెడతాను. ఈ చీర ఎంతో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఈ చీర ఎంతని, దీని కాస్ట్ ఎంత అని చెప్పి. చాలా తక్కువ రేట్ అండి. ఈ బ్లౌజ్ దీనికి సెట్ అవుతుందా లేదో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో ఈ బ్లౌజ్ అంతా బాగా నీట్గా కుట్టేసి మళ్ళీ నీట్ చెప్తాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.